మార్చి పద్దెనిమిదవ తారీఖున ఢిల్లీ ప్యారేలాల్ భవన్ లో కేంద్ర కార్మిక సంఘాలు, స్వతంత్ర ఫెడరేషన్లు, అసోసియేషన్ల ఆధ్వర్యంలో నేషనల్ వర్కర్స్ కన్వెన్షన్ జరుగుతా ఉంది. ఈ కన్వెన్షన్ లో జాతీయ సంఘాలైనటువంటి I N T U C, A I T U C, H M S, A I U T U C, A I C C T U తదితర కేంద్ర కార్మిక సంఘాల ప్రధాన నాయకత్వం ఇక్కడ ఈ డిక్లరేషన్ ని విడుదల చేశాయి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై తారీఖున దేశవ్యాప్త సమ్మె చేయాలని చెప్పి వర్కర్స్ కన్వెన్షన్ డిక్లరేషన్ ని ప్రకటించింది. ఈ సమ్మె దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం యొక్క హక్కులను రక్షించుకోవడం కోసం, పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక సంఘ చట్టాలని పరిరక్షించుకోవడం కోసం, పెట్టుబడిదారుల యొక్క ప్రయోజనాల కోసం, వారి యొక్క లాభాల కోసం తీసుకొచ్చినటువంటి నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయడం కోసం, ప్రభుత్వ రంగ సంస్థల్ని కాపాడడం కోసం, నియంతృత్వ పాలనకి చరమగీతం పాడడం కోసం దేశ రాజధానిలో ఢిల్లీలో ఈ కన్వెన్షన్ జరుగుతా ఉంది. ఈ కన్వెన్షన్ లో చేసినటువంటి నిర్ణయాలు, డిక్లరేషన్ తెలంగాణ రాష్ట్రంలో పూర్తిగా తప్పకుండా అమలు చేస్తాని కోసం మేము తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కేంద్ర కార్మిక సంఘాలతో పాటు రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర కార్మిక సంఘాలు, మధ్యతరగతి ఉద్యోగ సంఘాలు, ఫెడరేషన్లు, కార్మిక కామన్ మ్యాన్, కామన్ వర్కర్ దగ్గర కాక కిందాక పోయి నరేంద్ర మోడీ దుర్మార్గమైనటువంటి విధానాల మీద క్యాంపెయిన్ నిర్వహిస్తాం. ఈ లేబర్ కోడ్ల విషయంలో అత్యుత్సాహం చూపించొద్దు. ఈ లేబర్ కోడ్ల విషయంలో అత్యుత్సాహం చూపితే కార్మిక వర్గం యొక్క ఆగ్రహానికి గురి కావాలి. ఈ సమ్మెతోనే ఇప్పుడు కేంద్ర బీజేపీ ప్రభుత్వానికి సరైన సమాధానం చెప్తామని చెప్పి హెచ్చరిక చేస్తా ఉన్నాం.